Now next Konda Surekha చూపిస్తావా? ఇది దీనికి తీసుకుపో, కొండా సురేఖ చూపి లేకపోతే.
ఈరోజు శ్రీ రంగనాయక సాగర్ జలాశయం కింద దాదాపు ఒక లక్ష పదివేల ఎకరాలకు నీరు అందించేటువంటి కార్యక్రమం ఉంది. దీంట్లో ఎడమ కాలువ ఇప్పుడు మనం ఓపెన్ చేయడం జరిగింది. ఎడమ కాలువ నుంచి డెబ్బై ఈరోజు శ్రీ రంగనాయక సాగర్ జలాశయం కింద దాదాపు ఒక లక్ష పదివేల ఎకరాలకు నీరు అందించేటువంటి కార్యక్రమం ఉంది. దీంట్లో ఎడమ కాలువ ఇప్పుడు మనం ఓపెన్ చేయడం జరిగింది. ఎడమ కాలువ నుంచి డెబ్బై వేల ఎకరాలకు, అదేవిధంగా కుడి కాలువ నుంచి నలభై వేల ఎకరాలకు నీరు అందించేటువంటి ప్రక్రియ ఉంది. దాంట్లో మొద మొదటి విడతగా ఎడమ సాగర్ నుంచి ఇప్పుడు నీళ్లను మేము విడిచిపెట్టడం జరిగింది. ప్రస్తుతము టూ పాయింట్ ఫోర్ టీఎంసీ నీరు నిల్వ ఉన్నది. ఈరోజు మరి నా చేతుల మీదుగా ఎడమ కాలువ మరి కుడి కాలువకు నీరు విడుదల చేయబడతా ఉన్నది. మండలంలో నీటి విడుదల కార్యక్రమాన్ని వ్యవసాయానికి చేయడం జరిగింది. ఎల్లారెడ్డిపేట కాలం వచ్చేసి మల్లన్న సాగర్ ఈరోజు నీళ్లు వదలడం జరిగింది. ప్రస్తుతం నీటి విలువ వచ్చేసి ఎయిటీన్ పాయింట్ టూ టీఎంసీలు ఉన్నది. పూర్తి నిల్వ సామర్థ్యము ఫిఫ్టీ టీఎంసీ. అది దుబ్బ.
ఈ వీడియోలన్నీ మీకు మీరు ఇలా ఫోన్ నంబర్లు రాసింది అక్కడ, ఇవన్నీ మీ గ్రూప్లో వేసేస్తాం. ఎవరైనా మాట్లాడితే ఇవి చూపించి గట్టిగా ఒకటి వేసుకోండి. ఏం చెప్పింది ఆ సోదరిమణి? ఫస్ట్ వీడియో తీసేసింది. రంగనాయక్ సాగర్, రంగనాయక్ సాగర్ దగ్గర నీళ్లు వదులుతూ లక్షా పదివేల ఎకరాలకు నీళ్లు ఇస్తున్నా, కుడి కాలువకు డెబ్బై వేలు, ఎడమ కాలువ యాభై వేలు, నా చేతుల మీదుగా ఇవాళ నీళ్లు ఇవ్వడం నాకు చాలా సంతోషం. ఈ రంగనాయక సాగర్ల రెండు పాయింట్ ఎనిమిది సున్నా టీఎంసీల నీళ్లున్నాయి, నీళ్లు వదులుతున్నా అని చెప్పింది ఆ సోదరిమణి. ఇక్కడ ఈడికొచ్చేమన్నది మల్లన్న సాగర్, మల్లన్న సాగర్ నుంచి దుబ్బాక నియోజకవర్గానికి నీళ్లు వదులుతున్నా, ఇవాళ ఈ నీళ్లు రైతుల పంటలకు పోతున్నాయి అని నిన్నగాక మొన్న చెప్పింది. మరి రేవంత్ రెడ్డి ఏమో కూలిందంటాడు, సురేఖమ్మ వచ్చేమో నీళ్లు వదులుతున్నా పంటలు పండుతున్నాయి అంటది. ఇప్పుడు ఎవరు చెప్పేది నిజం? రేవంత్ చెప్పింది నిజమా, సురేఖ చెప్పింది నిజమా? పంట పండింది నిజమా, ఈ రేవంత్ చెప్పే అబద్ధాలా? ఇవాళ మీరు ఆలోచించాలి. అంటే కాళేశ్వరం is intact. పోయిన సంవత్సరం కూడా లక్షలాది ఎకరాలకు కాళేశ్వరం ద్వారా నీళ్లు అందినాయి. Now diagram. అయితే మీకు కూడా ఒక డౌట్ రావచ్చు, మరి ఆ రెండు పిల్లలు గుంగినాయి కదా, అసలు నీళ్ళు ఎట్లున్నాయి? రెండు పిల్లలు గుంగినప్పుడు గేట్లు ఎత్తే ఉండే, మరి నీళ్ళు యాడికెళ్ళి వచ్చినాయి అనేది కూడా మీకు ఒక క్వశ్చన్ డౌట్ రావాలి. The beauty of Kaleshwaram project, మూడు సోర్సెస్ ఉంటాయి. అది నేను మీకు షార్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఏంటంటే కాళేశ్వరంకు ఎగువ గోదావరిలో వర్షాలు బాగా పడితే డైరెక్ట్ చిన్నగా పెట్టు బాబు, బస్ బస్ బస్, అడ్డంలో పెట్టగలిగితే ఇంకా మంచిది, లేకపోతే ఉండదు. ఎగువ గోదావరిలో మంచి వర్షాలు పడితే ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేరుకు నీళ్ళు వస్తాయి. కొద్దిగా కిందికి తీసుకో, కొద్దిగా పైకి. అతి ఉన్నవరా పోయి ఏదైనా స్పీడ్ ఉన్నవు. ఇది ఎస్ఆర్ఎస్పి. మంచి వర్షాలు పడితే ఎస్ఆర్ఎస్పికి నీళ్లు బాగా వస్తాయి. సో కొద్దిగా పైకి తీసుకోబాబు, కొంచెం బస్. ఈ ఎస్ఆర్ఎస్పికి నీళ్ళు వచ్చినప్పుడు ఇది కాకతీయ కాలువ, ఇది వరద కాలువ. ఎస్ఆర్ఎస్పిలో బాగా వర్షాలు వచ్చి మంచి మంచి good good year good monsoon ఉంటే ఇక్కడ నుంచి నీళ్లు డైరెక్ట్గా మిడ్ మానేర్కి వస్తాయి by gravity. This is Mid Manair. ఈ మిడ్ మానేర్ ఈ మిడ్ మానేర్ నుంచి మాత్రమే మోటార్లు ఆన్ చేస్తాం. ఇవి ఎవ్వి ఆన్ చేయం. ఓన్లీ మిడ్ మానేర్ నుంచే కాళేశ్వరం మోటార్లు ఆన్ అవుతాయి. మనకు హైదరాబాద్కు, అన్నపూర్ణకు, రంగనాయక సాగర్కు, మల్లన్న సాగర్కు, కొండపోచమ్మకు, నల్లగొండకు, మెదక్కు, సిద్దిపేటకు, సంగారెడ్డికి, రంగారెడ్డికి ఇక్కడ నుంచే డైరెక్ట్ మిడ్ మానేర్ నుంచి నీళ్లు పోతాయి. This is one very good year. అంటే మంచి వర్షపాతం ఉన్నప్పుడు S R S P to Mid Manair, Mid Manair నుంచి మాత్రమే మోటార్లు ఆన్ చేసి కాళేశ్వరం మోటార్లతో నీళ్లు ఇస్తాం. యావరేజ్ ఇయర్ మధ్యస్థమైన వర్షాలు పడ్డప్పుడు ఎల్లంపల్లి అది ఉండండి కొద్దిగా పైకి చిన్న చేయి, కొద్దిగా కొద్దిగా చిన్న చేసుకో, కిందికి బస్. శ్రీపాద ఎల్లంపల్లి ఇంకొద్దిగా కిందికి తీసుకో, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం, రైట్. ఇది శ్రీపాద ఎల్లంపల్లి, this is Yellampalli. మధ్యస్థంగా వర్షాలు పడితే ఇది కడెం ప్రాజెక్ట్ ఇక్కడ మీకు కనబడుతుంది. ఆదిలాబాద్ జిల్లాలో కొద్ది వర్షాలు పడ్డా ఫస్ట్ నిండేది రాష్ట్రంలో కడెం ప్రాజెక్ట్ మన తెలంగాణలో. కడెం నుంచి నీళ్ళేసి గోదావరిలో కలిసి ఎల్లంపల్లి ప్రాజెక్ట్కి వస్తుంది. సో ఆ మధ్యస్థమైన వర్షాలు ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఈ ఎల్లంపల్లి నుంచి మోటార్లు ఆన్ చేస్తాం. ఎల్లంపల్లి నుంచి మోటార్లు ఆన్ చేసి ఇది ట్విన్ టనల్. ఈ టనల్ ద్వారా ఇది ఒక చిన్న reservoir Medaram tank. Medaram tank నుంచి మళ్ళీ ట్విన్ టనల్ కొద్దిగా పైకి పోని ట్విన్ టనల్ ద్వారా ఈ వరద కాలువలు వేసి మిడ్ మానేరుకు నీళ్ళు తెచ్చుకుంటున్నాం. అంటే బాగా వర్షాలు పడితే ఎస్ఆర్ఎస్పి నుంచి ఈ ఫ్లడ్ ఫ్లో కెనాల్ ద్వారా మిడ్ మానేరు నీళ్ళు వస్తాయి. మధ్యస్థమైన వర్షాలు ఉంటే ఎల్లంపల్లిలో మోటార్లు ఆన్ చేసి వరద కాలువలు వేసుకొని మిడ్ మానేరు నింపుకుంటాం. అంటే లాస్ట్ ఇయర్ ఏమైంది, మంచి వర్షాలు పడడం వల్ల ఎల్లంపల్లిలో కాళేశ్వరం మోటార్లు ఆన్ చేసినాం, మిడ్ మానేరు తెచ్చుకున్నాం. మిడ్ మానేరు నుంచి రంగనాయక సాగర్కు నీళ్ళు వచ్చినాయి, మల్లన్న సాగర్కు నీళ్ళు వస్తే సురేఖ గారు వచ్చి మోటార్లు ఆన్ చేసి నీళ్లు విడుదల చేసింది. మరి ఈ కాళేశ్వరంలో రంగనాయక సాగర్ అంతర్భాగమే, మల్లన్న సాగర్ అంతర్భాగమే, ఎల్లంపల్లి అంతర్భాగమే. ఇవన్నీ ఇంటాక్ట్ ఉన్నాయి కనుకనే పంటలు పండుతున్నాయి. ఇవన్నీ ఇంటాక్ట్ ఉన్నాయి కనుకనే మల్లన్న సాగర్ నుంచి మూసికి నీళ్లు తెస్తా అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మూడవదిగా లాస్ట్ సోర్స్, ఎక్కడ నీళ్లున్నా లేకపోయినా This is Medigadda. ఇది మేడిగడ్డ. ఇది ఇదేమో గోదావరి, ఇది ప్రాణహిత. గోదావరి ప్రాణహిత రెండు కలిసిన తర్వాత ఇక్కడ మేడిగడ్డ బ్యారేజ్ మనం కట్టినాం. This is Medigadda. ఎక్కడ నీళ్లున్నా లేకున్నా సంవత్సరంలో దాదాపు రెండు వందల యాభై రోజులు నీళ్లు ఉంటాయి ఇక్కడ పక్క. సో పైన ఎక్కడ వర్షాలు లేకపోయినా, ఎక్కడ నీళ్లు లేకపోయినా తెలంగాణలో పంట పండాలే, తెలంగాణ ప్రజలకు తాగునీటి అవసరాలకు, సాగునీటి అవసరాలకు, పారిశ్రామిక అవసరాలకు ఇబ్బంది ఉండొద్దని మేడిగడ్డ దగ్గర ఆ రోజు వ్యాప్కోస్ సంస్థ చెప్తే మనం బ్యారేజ్ కట్టినాం. మేడిగడ్డ నుంచి ఇక్కడికి అన్నారంకి వస్తాయి. ఇది కాల్వ, ఇక్కడ మోటార్ పెడితే అన్నారంలో పడతాయి. ఇక్కడ నుంచి ఇక్కడ మోటార్ పెట్టి సుందిల్ల బ్యారేజ్ తెచ్చుకుంటాం, సుందిల్ల నుంచి ఎల్లంపల్లి తెచ్చుకుంటాం, మళ్ళీ ఎల్లంపల్లి నుంచి సేమ్ సిస్టమ్. సో మనకు మూడు పద్ధతులు ఉన్నాయి అన్నట్టు. First S R S P, second Yellampalli, worst సినారియోలో we bring water from Medigadda. So ఈ ఆల్ these systems okay ఉన్నాయి కనుక ఇప్పుడు గుడ్ మాన్సూన్ ఉంది కనుక నడిచిపోయింది. ఒక బ్యాడ్ ఇయర్ వచ్చినప్పుడు మేడిగడ్డ ఇంపార్టెన్స్ గుర్తుపడతాం. అందువల్ల ఇవన్నీ ఓకే ఉన్నాయి, నీళ్లు పారుతున్నాయి. మనం తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినామంటే మేడిగడ్డ ఒకటే కాదు కదా, మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, అదేవిధంగా పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌసులు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్, అన్నీ కలిపితే కాళేశ్వరం. మొన్న ఈ మధ్య మేము ఒక డిమాండ్ చేసినాం. ఏం చేసినామంటే గోదావరి నిండుగా ప్రవహిస్తున్నది, మేడిగడ్డ రిపేర్ ఉంటే కూడా, మేడిగడ్డ గేట్లు ఎత్తకుండా కూడా మీరు ఈ మోటార్ కన్నేపల్లి పంప్ హౌస్ ఈ మోటార్ ఆన్ చేయొచ్చు, నీళ్లు తేవచ్చు, రైతులకు నీళ్లు ఇవ్వండి అని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేసింది. ఎందుకు? ఎట్లా? ఈ బ్యారేజ్ గేట్లు పెడితే లెవెల్ మెయింటైన్ అవుతుంది, అప్పుడు మనం ఈ కాలువ ద్వారా నీళ్లు తెచ్చి మోటార్ నడుపుతాం అనేది పద్ధతి. గోదావరి నది ఉధృతంగా ప్రవహించినప్పుడు గేట్లు పెట్టకుండా కూడా, గేట్లు క్లోజ్ చేయాల్సిన అవసరం లేకుండా కూడా ఈ మోటార్లు ఆన్ చేయడానికి అవసరమైన ఎత్తు నదిలో ప్రవాహం ఉంది కనుక దాని నుంచి నీళ్లు తేవచ్చు, తెలంగాణకి ఇయ్యచ్చు. రేవంత్ రెడ్డి నీళ్లు ఇస్తావా, మమ్మల్ని వచ్చి కట్కేయమంటావా అని అడిగినాం మనం. నువ్వు కట్కేసి మోటార్లు ఆన్ చేస్తావా, మమ్మల్ని వచ్చి కట్కేసి నీళ్లు తెచ్చుకోమంటావా అని ఆ రోజు మనం అడగడం జరిగింది. సో అందువల్ల మేడిగడ్డ is intact. మనకు మొత్తంగా కాళేశ్వరం ప్రాజెక్టు స్వరూపం ఇది. కాళేశ్వరం అంటే వంద కాంపోనెంట్లలో ఒకటి మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో ఎనభై ఆరు పియర్స్లో రెండు పియర్లు మాత్రమే కుంగినాయి. కానీ చేస్తున్న బదనామేంది? కాళేశ్వరం కూలింది, లక్ష కోట్లు పోయినాయి అని ఒక పిచ్చి మాటలు, ఒక అబద్ధం గోబెల్స్ ప్రచారం చేస్తా ఉన్నారు. సో దీన్ని కూడా మీరు ఎక్కడికక్కడ తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, ఇక ముగిద్దాము. నేను I think five minutes close చేస్తా. I think Kaleshwaram is clear. ఇక లాస్ట్లో నేను క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. ఒక ఫైవ్ మినిట్స్ ఇంతసేపు ఓపిక్గా భరించింది నన్ను, ఇంకొక ఐదు నిమిషాలు భరించండి. తర్వాత లాస్ట్ పాయింట్ నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ఇంత బాగా ఉన్న తెలంగాణ ఎందుకు ఆగమైంది? పదేళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు మన రాష్ట్ర వృద్ధి రేటు అంటే మన ఆదాయం ఎవ్రీ ఇయర్ ట్వెల్వ్ పర్సెంట్ పెరిగింది. రేవంత్ రెడ్డి రాగానే ఎందుకు తగ్గింది? ఎందుకు ఎట్లున్నా ఇప్పుడు మీ ఊర్లలో మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో మీకు తెలుసు, కేసీఆర్ ఉన్నప్పుడు నలభై లక్షలకి ఎకరం ఉండే మీ ఊర్లే, ఇవాళ ఇరవై లక్షలకి కూడా అడుగుతలేడు. ఎందుకు తగ్గింది మరి? ఏడాది నష్టంలోనే ఎందుకు ఆగమైంది తెలంగాణ? ఎందుకు ధరలు పడిపోయినాయి అంటే ఈయన అజ్ఞానపు మాటలు, తుగ్లక్ పాలన, అజ్ఞానపు మాటలు. రేవంత్ రెడ్డి మాట్లాడే పిచ్చి మాటలతో, అజ్ఞానపు మాటలతో, తుగ్లక్ నిర్ణయాలతో ఈ రాష్ట్రం చాలా ఇబ్బంది పడతా ఉంది. మన కేసీఆర్ పాలనలేమో చాలా అద్భుతంగా ఉండే, ఈ దేశానికి దిక్సూచిగా నిలిపిండు కేసీఆర్. మన మిషన్ కాకతీయ అని ఒక చెరువులను పునరుద్ధరణ చేసే కార్యక్రమం కేసీఆర్ చేసిండు. ఆ ప్రోగ్రాంను కేంద్ర ప్రభుత్వం, అరే ఇంత మంచి ప్రోగ్రాం తెలంగాణ చేసిందని కేంద్ర ప్రభుత్వం తెలంగాణను చూసి నేర్చుకొని దేశం మొత్తం చెరువులు బాగా చేయడం కోసం పేరు మార్చిండ్రు, అమృత్ సరోవర్ అని పేరు పెట్టింది. తెలంగాణ చేపట్టిన మిషన్ కాకతీయ అమృత్ సరోవర్ పేరిట దేశానికి ఆదర్శంగా నిలిపింది మన కేసీఆర్, మన బీఆర్ఎస్. రెండు, ప్రతి ఇంటికి త్రాగునీరిచ్చే మిషన్ భగీరథ, ఇంటింటికి నీళ్ళు ఇచ్చే మిషన్ భగీరథ. అరే ఇన్ని రోజులు మాకు దమాక్ పనిచేయలేదు, కేసీఆర్ ఇంత మంచిగా చేసిండు అని దాన్ని కాపీ కొట్టిండ్రు, హర్ ఘర్ కో జల్ అని పేరు మార్చిండ్రు, దేశం మొత్తం నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు. నంబర్ టూ. నంబర్ త్రీ, ఈ ప్రపంచంలోనే ఎవరూ ఆలోచించలే రైతుకు నేరుగా నగదు బదిలీ, అది రైతు బంధు. కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకం రైతు బంధు పథకం. దాన్ని ఢిల్లీ వాడు కాపీ కొట్టిండు, పేరు మార్చిండు, పిఎం కిసాన్ అనే పేరు పెట్టి దేశం మొత్తము అమలు చేసిండు. అంటే ఇట్లా కేసీఆర్ పాలన దేశానికి దిక్సూచిగా నిలిచింది. అప్పుడు ఒక నానుడు వచ్చింది తెలంగాణలో, తెలంగాణ ఈ రోజు ఏం చేస్తుందో రేపు దేశమంతా ఆచరిస్తుంది అనేటువంటి నానుడికి కేసీఆర్ రూపకల్పన చేసిండు, పునాది వేసిండు. తెలంగాణ ఈ రోజు ఆచరిస్తుంది, దేశం రేపు అనుచరిస్తుంది అన్నంత గొప్పగా కేసీఆర్ తెలంగాణను పదేళ్లలో తీర్చిదిద్దిండు. అంటే మన మిషన్ కాకతీయ, మన మిషన్ భగీరథ, మన రైతు బంధు దేశానికి దిక్సూచిగా నిలిపిండు కేసీఆర్. ఏ స్కీమ్ తీసుకున్నా అడవుల పెంపుదలలో ఏడు పాయింట్ ఏడు శాతం గ్రోత్ రేటుతో దేశంలో నంబర్ వన్, పచ్చదనంలో నంబర్ వన్ గా నిలిపిండు కేసీఆర్.
Per capita income, తలసరి ఆదాయం పెరుగుదల ఆ రోజు తెలంగాణ వచ్చినాడు లక్ష ఇరవై నాలుగు వేలుంటే తొమ్మిదేండ్ల కేసీఆర్ పాలనలో మూడు లక్షల నలభై ఏడు వేలకు పెరిగి దేశంలో అగ్రగామిగా నిలిపిండు కేసీఆర్. జిఎస్డిపి ఐదు లక్షల కోట్లున్న జిఎస్డిపిని పద్నాలుగు లక్షల కోట్లకు తీసుకుపోయి నంబర్ వన్ గా నిలిపిండ్రు మన కేసీఆర్. అట్లా మీరు ధాన్యం ఉత్పత్తిలో నంబర్ వన్, డాక్టర్ల ఉత్పత్తిలో నంబర్ వన్, అడవుల పెంపుదలలో నంబర్ వన్, గ్రామ పంచాయతీల అవార్డులలో నంబర్ వన్, గురుకులాల స్థాపనలో నంబర్ వన్, ప్రతి ఇంటికి త్రాగునీరు ఇవ్వడంలో నంబర్ వన్, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రంగాల్లో తెలంగాణ నంబర్ వన్ గా నిలిపిండు కేసీఆర్. మరి రేవంత్ రెడ్డి ఏం చేసిండు? రేవంత్ రెడ్డి ఏం చేసిండు అంటే ఆయన వచ్చినాక ఇవాళ దేశంలో మన పరిస్థితి ఎట్లా తయారైపోయిందంటే ఎండ్ల చూసినా ఆగమైపోయింది, శాంతి భద్రతల్లో చివరి స్థానం, రియల్ ఎస్టేట్ డమాలైపోయింది, రాష్ట్ర ఆర్థిక వృద్ధి అంటే సంవత్సరం మీద సంవత్సరం గ్రోత్ రేట్, ఇన్కమ్ యొక్క రాష్ట్రం యొక్క ఆదాయ పెరుగుదల కేసీఆర్ ఉన్నప్పుడు పన్నెండు నుంచి పదహారు శాతం ఉండే, రేవంత్ రెడ్డి వచ్చినాక ఐదు నుంచి ఆరు శాతానికి పడిపోయింది. ఎందుకు పడిపోయింది? తుగ్లక్ పాలన, పిచ్చి పిచ్చి మాటలతో, తొందరపాటు నిర్ణయాలతో తగ్గింది. భూముల ధరలు తగ్గినాయి. గురుకులాల్లో వంద మంది పిల్లలు చచ్చిపోయింది. గురుకుల పాఠశాలల్లో దాదాపు వంద మంది చనిపోయింది. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల సంఖ్య తగ్గిపోతా ఉన్నది. ఇవాళ ఇట్లా చాలా దుర్మార్గంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి ఎట్లా తయారైపోయిందంటే ఇందాక నేను చెప్పిన మీకు, ఆనాడు కేసీఆర్ రాష్ట్రం వచ్చినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా తప్పులు చేసిండు, హౌసింగ్ మినిస్టర్ గా పెద్ద స్కామ్ ఉన్నది లోపలేయాలని అధికారులు చెప్పిండ్రు, సివిల్ సప్లైలో స్కామ్ ఉందని అధికారులు చెప్పిండ్రు, ల్యాండ్ స్కామ్ ఉన్నదని అధికారులు చెప్పిండ్రు. ఆనాడు కేసీఆర్ ఏమన్నాడు, కొత్త రాష్ట్రం వచ్చింది, నాకు చాలా పనున్నది, ఈ చిల్లర పనులలో నేను పోను, నేను రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తా అన్నాడు కేసీఆర్ చెప్పిండు. కానీ రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు, సోషల్ మీడియాలో మన నల్లబాలు రీపోస్ట్ చేస్తే ఆయన కేసు పెట్టి లోపలేస్తాడు, దాని మీద గంట సేపు రివ్యూ చేస్తాడు ఆయన. ఆయన బిజీ దేంట్లో, కేటీఆర్ని ఇరికియాలి, మా కౌశిక్ రెడ్డిని ఎట్లా కేసు పెట్టాలి, లేదా మా సోషల్ మీడియా యాక్టివిస్టులను ఎట్లా కేసు పెట్టాలి, మా గెల్లుసీను భార్య మీద ఎట్లా కేసు పెట్టాలని ఆలోచిస్తాడు. సెల్ ఫోన్ ఇయ్యాలంటే హత్యాయత్నం కేసు పెట్టిండు గెల్లుసీను భార్య మీద. ఇగో దీనికి టైం ఉన్నది రేవంత్ రెడ్డికి. రాష్ట్ర అభివృద్ధి మీదనో పాలన మీద సమయం లేక రాష్ట్రం ఈరోజు ఆగమైతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒకసారి ఆయన మాటలు ఎంత తుగ్లక్ మాటలు ఉంటాయో నిన్న కూడా మీరు చూసి ఉంటారు. సోనియా గాంధీ నేను మీటింగు రాలేకపోతున్నా అన్నది. ఈయన అంటాడు, అరే సోనియా గాంధీ నాకు లెటర్ రాసింది, ఇది నోబెల్ ప్రైజు, ఇది నాకు ఆస్కార్ అవార్డు అంటాడు. అక్కడ నేనేమైనా మెచ్చుకుంటే కదా ఆమె, నువ్వేమైనా మంచి పని చేసినా అంటే ఓ అవార్డు అన్నా లెక్క, నేను మీటింగ్కి వస్తలేను రాబాయ్ అంటే నాకు ఆస్కార్ అవార్డు వచ్చింది అంటాడు ఈయన. ఎంత తుగ్లక్ మాటలో ఒక్కసారి చూద్దాం, మంచిగా చూడండి.
Narendra Modi గారు ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్రం మహారాష్ట్ర. మహారాష్ట్ర
కందకూరులో ఏ బేసిన్, కందకూరులో ఏ బేసిన్,
Banakacharla is in Jalashi,
Location
it is in Prakasam జిల్లా.
గోదావరి బేసిన్ కదా, గోదావరి బేసిన్ కదా. Nallamala area comes
ఏమడిగిండు ఇందరా? దేవాదులో ఏ బేసిన్లు ఉంది అంటాడు. ఎవడన్నా స్కూల్కి పోయే పోరగాన్ని అడిగితే తెలంగాణలో చెప్తాడు గోదావరిలో. ఏడుంటదే దేవాదుల ప్రాజెక్టు? వరంగల్ జిల్లాలో ఉంటుంది. వరంగల్ జిల్లా ఏ బేసిన్లు ఉంటుంది? గోదావరిలో ఉంటుంది. ఈయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఇరవై నెలలు అయింది. రివ్యూ మీటింగ్లో ఆఫీసర్ని అడుగుతుడు గోదావరి ఏ బేసిన్లు ఉంటుంది, బంకచర్ల యాడు ఉన్నది అంటే ఈయనకి ఏ పార్టీ చిత్తశుద్ధి ఉన్నది అంటే బాసాన్ల గురించి తెలుసు తప్ప బేసిన్ల గురించి తెలియదు రేవంత్ రెడ్డికి. బేసిక్స్ తెలియదు రేవంత్ రెడ్డికి, బేసిక్స్ కూడా తెలియదు ఈయనకి. ఏ బేసిన్లో తెలియనోడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ఇది మనం తలదించుకోవాల్సిన పరిస్థితి. గిసొంటి ఆయన ముఖ్యమంత్రి అయిందా అని. Next,
Nallamala area comes under Telangana or Telangana or Rayalaseema? కందులు పెసర్లు అంటే మిల్లెట్సే కదా, కందులు పెసర్లు అంటే మిల్లెట్సే కదా. గతంలో మెడికల్ ట్రీట్మెంట్ లేనప్పుడు ఎవరికైనా లెప్రసీ వస్తే వాళ్ళ కుటుంబ సభ్యులను ఇక్కడ తీసుకొచ్చి వికారాబాద్ లో వదిలేస్తే రెండు మూడు నెలల తర్వాత వాళ్ళని మళ్ళీ తీసుకెళ్తే వాళ్ళు T B T B
I T E information technology education I T E information technology education కి సంబంధించి
అదేవిధంగా Amazon web series, Amazon web series N R I అంటే నాన్ రిలయబుల్ ఇండియన్ కింద, ఎన్ఆర్ఐ అంటే నాన్ రిలయబుల్ ఇండియన్ కింద కంప్యూటర్ ని పుట్టించింది ఈ దేశానికి పరిచయం చేసిందే రాజీవ్ గాంధీ. కంప్యూటర్ ని పుట్టించింది ఈ దేశానికి పరిచయం చేసిందే రాజీవ్ గాంధీ. మన రాష్ట్రంలో నాగార్జున సాగర్, శ్రీశైలం, భాక్రానంగల్, భాక్రానంగల్ లాంటి ప్రాజెక్టులు నెహ్రూ ప్రారంభిస్తే
కాస్ట్ సెన్సెక్స్ కాస్ట్ సెన్సెక్స్ కర్నా జరూరీ హై.
ఏ ఏమైనా జమినీ ఎన్నికల్ని జమినీ ఎన్నికల్ని పివి నరసింహరావు పివి నరసింహరావు को इस देश का ప్రధానమంత్రి బనాయ్. మనం ఏది కావాలన్నా కోటికో హ్యాబిట్స్ కో పోయేది కొనుక్కోవాలంటే ఇవాళ అదే దిల్సుఖ్నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితులు వచ్చినాయి. దిల్సుఖ్నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితులు వచ్చినాయి. మన నగరానికి, మన రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉన్నది, మూడు వైపుల సముద్రం ఉన్నది.
I T sector, pharma sector, it's nuclear chain reaction, nuclear chain reaction.
ఎవరైనా పిల్లలు అది విని తెలంగాణకు మూడు దిక్కుల సముద్రం ఉందంటే ఏమైపోవాలి పిల్లలు? రేవంత్ రెడ్డి చెప్పింది కదా అని పరీక్షలు పోయి గిట్ట రాసిందనుకో ఆగమైపోతారు. అంటే అజ్ఞానానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఏందే ఇంకా చాలా ఉన్నాయి సంచులు మోసులు తప్ప ఏం తెలియదు అంటావు. సంచులు అంటే యాదకొచ్చింది.
బ్యాగులు బ్యాగులు
సంచులంటే యాదికొచ్చింది. ఇందులో చాలా మంది మీద కేసులు ఉన్నాయి, ఉన్నాయా? ఇప్పుడు మా సుమన్ మీద, స్వామి మీద, ఎర్రోళ్ళ మీద, కిషోర్ మీద, నా మీద, ఈ వాసు మీద, అందరి మీద కేసులు ఉన్నాయి. ఉన్నాయా? మీ మీద కూడా ఉంటాయి చాలా మంది మీద. ఏం కేసులు ఉన్నాయి మన మీద? ఏం కేసులు ఉన్నాయి? ఉద్యమ కేసులు ఉన్నాయి మన మీద. మరి రేవంత్ రెడ్డి మీద కేసు ఉన్నది. ఏం కేసు ఉన్నది? సూట్ కేసుల కేసు ఉన్నది. మరి ఆయనకు మనకు తేడా ఉండదా? ఇక ఉద్యమ కేసులేమో మన మీదనే, సూట్ కేసుల కేసులేమో రేవంత్ రెడ్డి మీదనే. ఇక అందువల్ల ఆయన గట్ల మాట్లాడకపోతే ఎట్లా మాట్లాడతాడు ఇక? సరే, ఇవాళ రాష్ట్రం పరువు ఏమైతుంది ఇట్లా మాట్లాడితే? ఇప్పుడు మన ktr ఉన్నాడు, అమెరికాలో పోయి కాళేశ్వరం ప్రాజెక్టు మీద సివిల్ ఇంజనీర్ సొసైటీ ముందు అద్భుతంగా ఈ తెలంగాణ గొప్పదనం చెప్పొచ్చిండు మన ktr. మన కేసీఆర్ నీతి ఆయోగ్ మీటింగ్లో పోయి ఢిల్లీలో మాట్లాడితే మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ముక్కు మీద వేలేసుకొని పిన్ డ్రాప్ సైలెన్స్ తో కేసీఆర్ మాటలు విన్నరు ఢిల్లీలో మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు. రేవంత్ రెడ్డి మాటలు వింటే ఏమైతుంది? అరే అమ్మ గిసొంటోడా తెలంగాణ ముఖ్యమంత్రి అంటే మనిషి పోదా? అరే మిల్లెట్లు అంటే ఏందో తెలియదు, కందుల్ని పట్టుకొని పెసర్లను పట్టుకొని మిల్లెట్లు అంటాడు. అది ఏడ చెప్పిండంటే వ్యవసాయ యూనివర్సిటీకి పోయి వ్యవసాయ విశ్వవిద్యాలయ స్టూడెంట్స్కి చెప్తుండు పాఠం. ఇక మిల్లెట్లు అంటే తెలియని ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రానికి మనం పెట్టుకోవడం నిజంగా అది ఏ జన్మల మనం చేసినామో కానీ పాపమో ఏందో కానీ అటువంటి మనిషి మనకు దొరికింది. బట్ ఏది ఏమైనా మిత్రులారా, ఈ దుర్మార్గ ఈ కాంగ్రెస్ పాలనను అంతమొందించాలి. తెలంగాణకు మనం పూర్వ వైభవం తేవాలంటే మళ్ళీ మీతోనే ఆ ఉద్యమం ప్రారంభం కావాలి. అది విద్యార్థులతోనే ప్రారంభం కావాలి. ఇది ఎప్పుడైనా ప్రజలు ఎట్లుంటారంటే వాళ్ళకు అర్థం కావాలి. ప్రజలకు అర్థం కాకపోతే నిశ్శబ్దంగా ఉంటారు. తెలంగాణ ప్రజలకు ఒక్కసారి తెలంగాణకు నష్టమైతుంది, ద్రోహం చేస్తున్నది ప్రభుత్వం అంటే ప్రజలు తిరగబడతారు, తన్ని తన్ని కాంగ్రెస్ పార్టీని కూకటి వేలతో పెకిలేస్తారు. అందుకోసం ఆ బాధ్యత మీరు తీసుకోవాలి. కాలేజీలకు వెళ్ళండి, యూనివర్సిటీలకు వెళ్ళండి, గ్రామాల్లోకి వెళ్ళండి, విషయాలు అర్థమయ్యేటట్టు చెప్పండి. పోయినసారి ఇదే రేవంత్ రెడ్డి రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరం ఇస్తానని నమ్మించి మోసం చేసి తల్లిదండ్రుల చేత ఓట్లు పెట్టి.